జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ మరుగుమందు వశీకరణము, చెడు ప్రయోగానికి సంబంధించిన ఈ చేతబడులు ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఎటువంటి ఇన్ఫ్యాక్ట్ చూపిస్తుంది, ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఎన్ని దశల వారీగా ప్రయోగం చేయగలిగితే వారి మీద ఆ ప్రభావం పడుతుంది, ఒకవేళ ఆ సమస్య నుంచి వారు బయటపడేదానికి, ఒకవేళ విరుగుడు చేసుకోవడానికి ఎన్ని అవకాశాలు ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి మరుగుమందు సమస్యకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉంటుందో, ఈ మరుగుమందుకు సంబంధించి సహజంగా భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు తలెత్తటము, భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు మొదలవటము, భర్త భార్యకి ఇవ్వాల్సినటువంటి విధానం కానీ భార్య భర్తతో మెసులుకోవాల్సిన విధానం కానీ సరిగా లేకపోవటము, పరస్త్రీల మీద ఆలోచన, ఇంట్లో పెద్దవాళ్ళ మాటలు, అత్తామామల మాటల వల్ల, తల్లిదండ్రుల వలన కొంత వేరే వారి మాటను పెడతవన బట్టి పెడచెవున పెట్టి సరిగ్గా వారితో అన్యోన్యంగా ఉండకపోవటంలో అక్కడ కొంతమంది ఏంటంటే ఎలాగైనా నా భర్త నా మార్గంలో ఉండాలి, నా భార్య నా దారిలో ఉండాలనే ఆలోచనలో కొంతమంది సలహాలు సూచనలు తెలుసుకుంటారు. అంటే ఇలా కొంతమంది స్నేహితులు కానీ మిత్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా మరుగు ముందు పెట్టాలి, పెడితే మీ చెప్పు చేతలు ఉంటారని కొంతమంది చెప్పిన మాటలు వినటం, మరి కొందరు ప్రేమించుకున్న వాళ్ళు సరిగ్గా మాట్లాడుకోలేకపోతే వాళ్ళ మీద పూర్తి ప్రేమతో ఉండాలని కొంతమంది, కొంతమంది వివాహేతర సంబంధాలు ఉన్నవారు కూడా వారిని విడిచిపెట్టి పోకుండా వాళ్ళ దారిలో ఉండి, అంటే వారి భార్య దగ్గరికి పోకూడదు, నా చేతిలో ఉండాలి, నా మార్గంలో ఉండాలి, నేను చెప్పినట్టు వినాలని, లేదంటే తన భర్తను వదిలేసి మా మార్గంలో ఉండాలి, ఇలా వివాహేతర సంబంధాల్లో కూడా కొంతమంది చేసేటటువంటి ప్రయత్నాల్లో కూడా ఈ మరుగుమందు అనేది వారికి ఉపయోగకరంగా వారి మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఎప్పుడైతే ఒక సమస్యకి దాని అవసరం లేకుండా భార్యాభర్తల్లో కానీ మనుషులు ఇరువుల మధ్య ప్రేమలో కానీ జీవించాల్సింది పోయి పరిస్థితులు ప్రవర్తనలో మనుషుల మధ్య అటువంటి బంధాలు సరిగా లేనప్పుడు దాని అవసరం అనేది మధ్య వ్యక్తుల ద్వారా కొంతమంది సలహాల ద్వారా తెలుసుకొని ఏదైతే మీరు ఈ మరుగుమందుకు సంబంధించినటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తారో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి మీకు రెండు నుంచి మూడు దశల వారీగా దీనికి సంబంధించిన అవకాశాలు మీకు ఈజీగా ఉంటాయి. మొదటి దశలో కానీ, రెండో దశలో కానీ, మూడో దశలో కానీ, ఈ మూడు దశల్లో ఏ దశలోనైనా మీరు పెట్టేటటువంటి మరుగుమందు ప్రభావం వారి మీద ఎక్కువగా ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి మొదటిసారి చేజారినా రెండోసారి, రెండోసారి చేజారిన మూడోసారి, ఈ మూడు సార్లు ఏ ఒక్క దశలో కూడా అది వారి మీద ఇన్ఫ్యాక్ట్ పడటము, దాని ప్రభావం వల్ల మీ దారిలో ఉండటము, దాని సమస్య నుంచి మీరు బయటపడటము, ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నం మాత్రము ఈ మరుగుమందు నుంచి మీకు ఈ మూడు అవకాశాలుగా ప్రయోగిస్తే తప్పకుండా మీకు ఉపయోగం కలిగే అవకాశం ఉంది. ఒకవేళ దాని నుంచి విరుగుడు చేసుకోవాలనుకుంటే మాత్రము రెండు దశల వారీగా మాత్రమే దీన్ని విరుగుడు చేసుకోవాలి. ఈ రెండు దశలలో విరుగుడు చేసుకోకపోతే తర్వాత మీరు ఎన్ని విధాలుగా దాన్ని విరుగుడు చేసుకోవాలనుకున్నా ఆ మందు మీ ఒంట్లోంచి పోకపోవటము, దాని ప్రభావం ఇంకా మీకు రెట్టింపు అవడం జరుగుతుంది. అంటే పెట్టేదానికి మూడు దశల వారీగా అవకాశం ఉన్నా దాన్ని విరుగుడు చేసుకోవడానికి రెండు దశల అవకాశం ఎలా ఉంటుంది అనుకోవచ్చు. కానీ మొదటిసారి పెట్టిన సంగతి తెలిసినప్పుడు దాన్ని విరుగుడు చేసుకునేటప్పుడే ఇంకొకసారి మీకు మరలా పెట్టే అవకాశం ఉంది. అలా పెట్టకుండా పెట్టినా పని చేయకుండా చేసుకోవటం మొదటిసారిలోనే తెలుసుకోవాలి. ఒకవేళ అప్పుడు తెలుసుకోకపోతే రెండో దశలోనైనా తెలుసుకొని అది రిపీట్ అవుతుంది కాబట్టి మళ్ళీ అలా రిపీట్ అవ్వకోకుండా తగిన జాగ్రత్త చేసుకోవటము రెండో దశలోనే చేసుకోవటం ప్రథమం. అలాగే ఈ వశీకరణ సంబంధించినటువంటి కార్యం కూడా వీరికి ఒకటి రెండు దశల వారీగా వీరి మీద ప్రయోగం చేయడానికి అవకాశం ఉంది. అంటే ఈ ధన వశీకరణ, తర్వాత ప్రజా వశీకరణ, ఏదైతే ఈ ఉద్యోగం వ్యాపార వశీకరణ అనేది ఇవి వేరు. స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి ఈ వశీకరణం అనేది ఇది తాంత్రికమైనటువంటి పూజకు సంబంధించింది కాబట్టి ఈ తాంత్రిక పూజలో ఉన్నటువంటి వశీకరణ ఏమిటంటే కొంతమంది దీంట్లో వారు కలిగినటువంటి బాధ వల్ల, అంటే వారు నష్టపోయి ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి చేసేటటువంటి నిస్వార్థమైన కార్యక్రమాల్లో వశీకరణలు కొన్ని, కొన్ని ఏమిటంటే స్వార్థమైనవి. అంటే కొన్ని నిస్వార్థమైనవి వాటికి కొన్ని మనం కూడా చేయడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని నమ్మి, ఒక స్త్రీ కానీ ఒక వ్యక్తి కానీ నమ్మి వారి కోసము తల్లిదండ్రులని, కుటుంబాన్ని, ఫ్యామిలీని అన్నింటిని వదిలేసి డబ్బు పరంగా, మానసికంగా, శారీరకంగా అన్నీ కోల్పోయి స్త్రీ అయినా వ్యక్తి పురుషుడైనా తీరా వారే కావాలనుకొని పది మందిలో అలరపడి నలుగురిలో నవ్వులు పాలయ్యి వారితో కలిసి జీవిస్తున్నటువంటి విధానంలో మధ్యలో వారికి కొన్ని పరిస్థితులు కుదరలేదనో, వారితో అవసరం తీరిపోయిందనో విడిచిపెట్టేయటము, వారిని వదిలిపెట్టేయటం, వారితో సంబంధం లేకుండా దూరం చేయటము, అన్ని విధాలుగా వారిని వాడుకొని వదిలేసేటటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు వారి వల్ల ఏదైతే కావాలని బాధపడి వారి వల్ల కోల్పోయి వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారో అటువంటి వారిని తిరిగి మరలా ఏదైతే వారి వల్ల నష్టం కలిగిందో ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి చేసేటటువంటి వశీకరణ పూజ అది నిస్వార్థం అవుతుంది. ఎందుకంటే నష్టం కలిగింది కాబట్టి. స్వార్థం ఏమిటంటే శారీరక సుఖం కోసము, కామక్రోధం కోసము సంబంధం లేని మనుషులు, వాయు వరుస లేనటువంటి వ్యక్తుల మీద ప్రయోగం చేసి వారిని వశపరుచుకోవాలని కూడా స్వార్థం అవుతుంది. కాబట్టి ఏదైతే ఈ వశీకరణ ప్రయోగము ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల మీద ప్రయోగించేదానికి రెండు దశల వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ రెండు దశల వారీగా వారిని సరైనటువంటి నిర్ణీతమైనటువంటి ప్రదేశంలో వాళ్ళ స్థానంలో వాళ్ళు అనుకున్నటువంటి విధంగా నిలకడ చేసుకోలేకపోతే ఆ తదుపరి సమయంలో చేసినా కానీ అవకాశం కుదరదు. ఇప్పుడు కుదరలేకపోతే మళ్ళీ తర్వాత చేసుకోవచ్చులే, మళ్ళీ కాకపోతే తర్వాత చేసుకోవచ్చులే, ఇలా మీరు పోస్ట్ పోన్ చేసుకున్నా ఆ రాశి కలిగినటువంటి జాతకులకి ఎక్కువగా అవకాశాలు మీకు ఇవ్వటం కుదరదు. కాబట్టి ఈ రెండు దశల వారీగా దీనికి సంబంధించిన ప్రయోగాలు చేసుకోవచ్చు. ఒకవేళ అందులోంచి బయటపడాలనుకున్నా ఈ రెండు దశల వారీగా మీకు దాని నుంచి విరుగుడు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా రెండే అవకాశాలు మీకు ఎదురవుతాయి. వాటి నుంచి కూడా పూర్తిగా మీరు బయటపడేదానికి వీలవుతుంది. ఇక ఏదైతే కొన్ని చెడు ప్రయోగాలు క్షుద్ర పూజలకు సంబంధించిన చేతబడి ప్రభావాలు ఉన్నాయో ఈ చేతబడి ప్రభావాలు ఈ ధనుసు రాశి కలిగిన వారికి చాలా అరుదుగాను జరిగేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. అంటే వీరికి జరిగేది చాలా తక్కువ శాతం. అది జరిగినప్పటికీ వీరికి ఒకవైపు నుండి కాదు, ఏ రకమైనటువంటి సమస్య అయినా వీరి మీద ఇన్ఫ్యాక్ట్ చూపించవచ్చు. డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా, ప్రాణంగా, తర్వాత కుటుంబంగా, ఏ విధంగా అయినా సరే మనుషులు కానీ ఇలా అలా ఏ విషయంలో అయినా సరే నష్టపోవచ్చు. అలా వీరి మీద చేయడానికి ఎక్కువ సార్లు ప్రయత్నం చేయలేము. కొన్ని తక్కువ సందర్భాలు అంటే ఒకటి రెండు సందర్భాలు మాత్రమే ప్రయోగం చేయొచ్చు. అది అరుదుగా వీరికి ఆ ఎఫెక్ట్ చేసిన తక్కువగా పడుతుంది. కాబట్టి ఒకవేళ ఈ ప్రమాదం నుంచి బయటపడాలి అనుకుంటే మీరు ఏదైతే మొదటగా మీరు ఈ సమస్య నుంచి రెమెడీ చేసుకొని దాని నుంచి విరుగుడు చేసుకునేటప్పుడు మొదటి దఫా మొదటిసారి ప్రయత్నంలోనే మీకు ఏ విధమైనటువంటి ప్రమాదం అంటే డబ్బు కానీ, ఆరోగ్యం కానీ, వ్యక్తులు కానీ, అనారోగ్యం కానీ, ప్రాణగండం కానీ ఎలా ఏది లేకుండా మొదటి కార్యక్రమంలోనే చేసుకొని ఆ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోవటం ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇంకా ఇటువంటి సమస్యల మీద మీకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, ఏ విధమైన పరిష్కారాలు తెలుసుకోవాలన్నా, తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలన్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.